హాయ్ అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఈరోజు ప్రజెంట్ మనము ఒక పొట్టేల షెడ్కి అయితే వచ్చినామండి. సో ఇక్కడ ఉన్న పిల్లలు షెడ్డు ఏమి రేట్లు ఉన్నాయి, లైవ్ వెయిట్ అయితే ఎంత ఇస్తారు, పిల్లలు అయితే ఏం రేట్ ఇస్తారు, ఎన్ని పిల్లలు మేపుతారు అన్నీ కూడా మనం డీటెయిల్డ్గా అన్న మాట్లాడుకుందాం. ఇవైతే అమ్మకానికి అయితే ఉన్నాయండి. సో చూసుకోవచ్చు. ఆయన ఇప్పుడు ఇక్కడ లొకేషన్ ఇది
ఇది రా Gudipala మండలం కుప్పగానిపల్లి.
Gudipala మండలం కుప్పగాండ్లపల్లి.
కుప్పగానిపల్లి
ఏది మండలము? Gudipala మండలం.
Gudipala మండలమే.
ఓకే, Chittoor district.
Gudipala మండలమే, Chittoor
Chittoor నుంచి ఎన్ని కిలోమీటర్స్ వస్తాయి?
ఇరవై రెండు కిలోమీటర్లు వస్తుంది.
ఇరవై రెండు కిలోమీటర్ వస్తుంది. Chittoor district Gudipala మండలం అండి. సో Chittoor నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు అయితే వస్తుంది అనమాట. సో పొట్టేళ్ళ షెడ్ అయితే మెయిన్ రోడ్డు పక్కనే అయితే ఉంటుంది. ఎన్ని పిల్లలు ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు?
మన దగ్గర మొత్తం అరవై రెండు ఉన్నాయి. అమ్మకానికి వచ్చి నలభై రెండు ఉన్నాయి.
మొత్తం అరవై రెండు పిల్లలు ఉంటే ఇప్పుడు అమ్మకానికి మాత్రం నలభై రెండు పిల్లలు ఉన్నాయి.
నలభై రెండు పిల్లలు ఉన్నాయి.
సో ఇవన్నీ కూడా నెల్లూరు జుడిపిలే, నెల్లూరు జుడిపిల్లలు ఉన్నాయి.
నెల్లూరు జుడిపిల్లే.
సో ఫ్రెండ్స్ చూస్తే మొత్తం కూడా అరవై పిల్లలు అయితే ఉన్నాయండి. ఇందులో చిన్న పెద్ద అన్ని ఉన్నాయి. సో చిన్న పిల్లలు సపరేట్ చేస్తే మొత్తం నలభై పిల్లలు అయితే మిగతాటి అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. సో ఇవి లైవ్ వెయిట్ ఎంత ఉన్నాయి, ధర ఎంత చెప్తున్నారో కనుక్కుందాం. సో ఇప్పుడు మనకు మీ ఎంత వస్తున్నాయండి లైవ్ వెయిట్? ఇవి
లైవ్ వెయిట్ మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు వరకు వస్తాయండి.
ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై రెండు వరకు అయితే లైవ్ వెయిట్ ఉన్నాయి.
వస్తాయి ఉన్నాయి.
ఇప్పుడు లైవ్ వెయిట్ లెక్కన ఇస్తాంటారా, పీసులు లెక్కన ఇస్తారా?
మనం పీసులు లెక్క ఇస్తాం అనుకోండి.
పీసులు లెక్కన ఇస్తారు. ఇప్పుడు పీసులు లెక్కన ఇస్తే జత అనేది మనకు ఎంత పడుతుంది ఒక జత?
జత అంటే మనకి జత ఇరవై ఆరు ఇరవై ఆరున్నర పడుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినప్పుడు ఈ పిల్లలు జత మీద ఇరవై ఆరు చిల్లర అయితే చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం అనేది కొద్దిగా బార్గింగ్ అనేది ఉంటుంది, చేసుకోవచ్చు. సో ఈ పిల్లలు అనేది చూసుకోవచ్చు. ఇక్కడ ఇరవై ఆరు వేల రూపాయలు అన్నప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి పదమూడు వేల రెండు వందల యాభై, పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారు ఆ విధంగా చెప్పడం. So thirteen thousand five hundred rupees, పదమూడు అయితే ఐదు రూపాయలు చెప్తున్నారండి చెప్పడం, వ్యాపారం అనేది ఉంటుందండి. సో ఇందులో ఒక పది పిల్లలు మంచి సైజులో అయితే కొంచెం పెద్దవి అయితే ఉన్నాయన్నమాట. సో అదే ఫ్రెండ్స్ చూస్తే ఇప్పుడు ఇందులో ట్వంటీ సిక్స్ థౌజండ్ ఇరవై ఆరు వేల రూపాయలు నేను చెప్తున్నాడు. లైవ్ వెయిట్ ఏమైనా ఇస్తారా?
లైవ్ వెయిట్ ఇడిగా తీస్తే లైవ్ వెయిట్ ఇస్తాం.
ఇడిగా తీసుకుంటే సెలెక్టెడ్ పిల్లలకి అయితే లైవ్ వెయిట్ ఇస్తారు. ఇప్పుడు లైవ్ వెయిట్ అయితే ఎంత చెప్దాం అన్నట్లు?
నాలుగు వందల ఎనభై ఐదు వందలు.
నాలుగు వందల ఎనభై ఐదు వందలు. ఇప్పుడు ప్రజెంట్ రేటు మార్కెట్ డౌన్ అయింది, మీరు అంత రేట్ చెప్తే కొంటారటవా?
కానీ పార్టీ వస్తే మా తగ్గిముంటుంది.
తగ్గింపు అనేది ఉంటుంది. సరే, ఓకే. చూడొచ్చండి పిల్లలు అయితే live weight live weight. Friends ఇక్కడ చూసే పిల్లలన్నీ కూడా అమ్మకానికి అయితే ఉన్నాయండి. జత మీద చెప్పడం అయితే ఇరవై ఆరు వేలు చెప్తున్నాను, కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. చూసుకోవచ్చు ఈ పిల్లలు. సో అటు సైడ్ చూసేదాన్ని ఆడ చూస్తాను కదా, కొంచెం చిన్న సైజు పిల్లలు అండి. అవి అయితే ఇప్పుడే అమ్మకానికి అయితే లేవని చెప్తున్నారు అనమాట చెప్పడం. సో చూసుకోవచ్చు ఈ పిల్ల అయితే మంచి సైజులో అయితే ఉంది. సో ఇదైతే మనకైతే ఇట్లాంటి పిల్లలు ఒక పది పదహైదు పిల్లలు అయితే ఉన్నాయి. కొంచెం దీనికంటే ఒక చుట్టూ చిన్న ఉండేటి కూడా కొన్ని అయితే ఉన్నాయన్నమాట. అన్ని మొత్తం మీద పదమూడు వేల చిల్లర అయితే చెప్తున్నాను అండి ఈచ్ వన్. సో ఇందులో ఒకటి రెండు నెల్లూరు పల్లగడ అయితే ఉన్నాయి, మిగతా అన్ని కూడా నెల్లూరు జుడిపోయండి. చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ షెడ్లో అయితే పెట్టి మేపుతున్నారు అనమాట.
ఏం గడ్డి వాడుతుంటానా?
నా మొక్క అది శైలజ ఫీడు,
సైలేజ్ సైలేజ్ వాడుతుంటారు.
శైలజ వాడతాము.
మళ్ళీ ఇంకా మీరు ఏమన్నా మీరు ఇక్కడ ఉలవతీగ,
మొక్కజొన్న మా మా ఉలవ తీగలేస్తాము. మళ్ళా మొక్కజొన్నలు, శనగపొట్టు, శనగ
మొక్కజొన్న, శనగపొట్టు, ఇంకా గడ్డి మీరు నాటుకుంటారు కదా, ఆ గడ్డి అది ఏమి సూపర్ నేపియర్ అవి ఉన్నాయి.
గడ్డి సూపర్ నైఫీ, సూపర్ నైఫీ జొన్న పైరు వేసి మిక్సింగ్ చేసి వేస్తాను.
ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదంతా కూడా వీళ్ళైతే మనకు ఇక్కడ న్యాచురల్గా పక్కన పండించేది వాడుతుంటారు అనమాట. గడ్డి చూసుకోవచ్చు ఇవంతా కూడా. ఇందులో సైలేజ్ మాత్రం వాడుతుంటారండి. సైలేజ్ అనేది మనకు గవర్నమెంట్ తరఫునే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అది కూడా పిల్లలు పెట్టడం వల్ల ఎటువంటి హాని అనేది లేదనమాట. ఇదంతా కూడా న్యాచురల్ ఫీడే. ఇది ఏమి గడ్డి? మొక్కజొన్న వేరే ఏమన్నా వస్తుందా?
మొక్కజొన్నలు అది. ఆహా, మొక్కజొన్న మొక్కజొన్న
అంతా మొక్కజొన్న. ఓకే, ఇదండి, ఇది ఫీడ్ వేస్తారనమాట. సో ప్రజెంట్ అయితే మనము ఈ పొట్టేళ్ళ గురించి అయితే మాట్లాడకుండా అవి ఇంకెన్ని రోజులు పడతాయి నమ్మకానికి? అవి మూడు నెలలు పడతాయి.
అది ఇంకా మూడు నెలలు పడుతుంది.
ఓకే, ఒకవేళ మీరు కావాలంటే నచ్చితే అవి కూడా ఇస్తారు.
కావాలంటే అది కూడా అవి కూడా ఇస్తాం.
ఓకే, ఇప్పుడు మీ షెడ్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ? ఎన్ని బ్యాచ్లు తీశారు దీంట్లో?
మేము సెకండ్ బ్యాచ్ ఇది, first batch, second batch,
Second batch. Okay, second batch తీశారు. బ్యాచ్ ఇది రెండో బ్యాచ్, మూడో బ్యాచ్?
రెండో బ్యాచ్.
రెండో బ్యాచ్. ఫస్ట్ బ్యాచ్ అమ్మారు. ఇప్పుడు ఇట్లాంటి బ్యాచ్లు మనకు ఇప్పుడు చాలామంది చూస్తా ఉంటే చాలామంది ఇప్పుడు బాగా చదువుకునే వాళ్ళు కానీ ఉద్యోగస్తులు కానీ ఈ ఫీల్డ్లోకి రావాలంటారు.
రావాలంటే
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
రావాలంటే అనుకునేది గొప్ప కాదు, చెయ్యాలా. దాన్ని పట్టుబడి చేసేదాన్ని లేబర్ని పెట్టి చేస్తే ఇది పనికిరాదు. మన సొంతంగా దాని గురించి తెలిసి ఉండాలా, చెయ్యాలా. ఊరికే మనం పెట్టినామో పెట్టినామంటే వేస్ట్ అయిపోతాం.
ఉపయోగంలే. లేబర్ ఉంటే లేబర్ ఖర్చు ఇంకా అంతా ఎక్కువ పడతాయి కాబట్టి
లేబర్ చూసుకో, లేబర్ వేస్తారు, ఖర్చు గురించి వదిలే. దానికి ఇప్పుడు ఒక ఒళ్ళు బాగలేదన్నా, ఒక అది దగ్గినా తుమ్మినా దానికి ఒక ఇంజక్షన్ వేయాలా, మెడిసిన్ వేయాలా,
అవన్నీ తెలిసి అవగాహన ఉంటేనే పెట్టుకోవాలా.
పెట్టుకోవాలా. మనం దగ్గర ఉండాలి, వాళ్ళని నమ్మి మనం ఏదో ఒకటి చేసుకుని వాళ్ళు ఉండారులే, మేత వేస్తాంలే, వాళ్ళు చూసుకుంటారు, మనం డబ్బులు ఇస్తాంలే అంటే అది కుదరదు, ఉపయోగం లేదు.
అది ఉపయోగం లే. ఎందుకంటే దీంట్లో నాలుగు పిల్లలు ఏదైనా అయిపోయినాయి అంటే మొత్తం వచ్చిన లాభం అంతా పోతుంది, వచ్చే లాభం.
ఆడిపో దానిలో వెళ్ళిపోతుంది, వచ్చే లాభం దానిలో నాలుగు పిల్లల్లో వెళ్ళిపోతుంది, మళ్ళీ ఏముండదు.
ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు నెలలు ఐదు నెలలు మేపుతారు, వచ్చిన ఆదాయం దాంట్లో పోతే ఉపయోగం ఏమి ఉండదు. నాలుగు పిల్లలు పోయినా పోయినట్టే కదా.
పోతుంది కదా, పోయినట్టే.
ఇప్పుడు షెడ్ ఖర్చు ఎంత అయిందన్న ఇది మొత్తం?
మనకి నా నాలుగు లక్షలు అయిపోయింది.
నాలుగు లక్షలు అయింది. నాలుగు లక్షల రూపాయలు షెడ్ పెట్టి దగ్గర దగ్గర నాలుగు ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి మీరు సొంతంగా మేపుకోకుండా వేరే వాళ్ళ మీద ఆధారపడినారంటే కష్టం.
పెట్టుబడి పెట్టి లేదు, మేమిద్దరే మేమిద్దరే ఆధారపడి మేము చేసుకుంటా ఉన్నాము.
మీరు చేసుకుంటూ ఉంటారు
వేరే వాళ్ళు చేసి దీన్ని మనం ఏమో సంపాదించేస్తాంలే చేస్తాంలే అంటే
ఇప్పుడు. ఓకే,
కుదరదు. అది మనం దగ్గరుండి దాని గురించి దానికి మన బిడ్డని ఎట్లా చూసుకుంటామో అట్లా చూసుకుంటుందా దానికి మనకు పది రూపాయలు వస్తుంది, లేకపోతే లేదు.
లేకపోతే లే. అదే సో ఇప్పుడు ఒక బ్యాచ్ పెట్టారు కదా, ఇప్పుడు చాలా వీడియోలో చూస్తున్నాము మేమైతే, అది పూర్తిగా వీడియో చూడలేదులే. వీడియోలో తమ్లైన్లో ఏముంటుందంటే ఈ రైతు ఈ బ్యాచ్ పెట్టాడు, ఫస్ట్ బ్యాచ్ నుంచి సక్సెస్ అయిపోయినాడు, నెలకు దగ్గర దగ్గర లక్ష రూపాయలు మిగులుతుంది, బ్యాచ్కు రెండు లక్షలు మిగులుతుంది అంటారు. అట్లా మీకు బ్యాచ్కి ఎంత మిగలచ్చు మీ అంచనాకి?
మా అంచనా కూడా మిగులుతుంది, మిగలకుండా ఏం లే, సొంతంగా చేసుకుంటే మిగులుతుంది.
సొంతంగా చేసుకుంటే మిగులుతుంది అంటారు.
మిగులుతుంది.
ఈ బ్యాచ్ మీద మొత్తం ఎంత డబ్బు ఖర్చు పెట్టారు దీని మీద? ఓన్లీ పొట్టేళ్ళకి మాత్రమే అడుగుతాను నేను.
మేము ఐదున్నర పెట్టినాం.
ఐదున్నర లక్ష పెట్టారు దీని మీద. ఎన్ని రోజులుగా మేపుతారు దీన్ని?
ఇప్పుడు నాలుగు నెలలుగా మేస్తాను.
నాలుగు నెలలుగా మేపుతారు. ఈ ఐదున్నర లక్షకి నాలుగు నెలలు లేదా ఐదు నెలలు కూడా మేపినారు అనుకుందాం, ఎంత మిగలచ్చు
ఇప్పుడు మార్కెట్ బట్టి ఉంటుంది, దాన్ని చెప్పలేము కదా.
మార్కెట్ని బట్టి?
ఇప్పుడు
ఇప్పుడు అదే నేను అడిగింది ఏమంటే వీడియోలో లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు అంటారే, అది ఎంతవరకు కరెక్ట్? అంత అన్ని లక్షల ఆదాయం ఉంటుంది దీంట్లో?
అంత ఉండదు,
అంటే చెప్పడం అయితే చెప్తారు కానీ అంత లక్షలు ఉండదు, అంత ఆదాయం ఉండదు.
చెప్పడం అయితే జరుగుతున్నా కానీ అంత ఉండదు. ఆహా,
మీ కూలిబాటు మీరు చేసుకునే దానికి, అది కూడా మీరు లేబర్ పెట్టకుండా, మీరు ఓన్గా పిల్లలు పోకుండా, పిల్లలు చెడిపోకుండా, ఏదన్నా రోగం పడొచ్చి ఇదే అయిపోకుండా చూసుకుంటే దాంట్లో గిట్టుబాటు అనేది ఉంటుంది కూలిబాటు.
అంతే. కూలి పెట్టకుండా అవును, గిట్టుబాటు ఉంటుంది.
లేదంటే
దీనిలో కూడా ఒకటి రెండు పోయిందంటే అది కూడా పాయమని.
అది కూడా పోతుంది. సో అది
ఊరికే ఐదు కిలోలు నెలకు పెడితే ఐదు కిలోలు, ఏడు కిలోలు, పది కిలోలు మిగులుతుంది అంటారు.
అవును, ఓ పిల్ల ఏడు కిలోలు అంటారు, ఎంతవరకు వస్తుంది అది?
అది అదంతా మూడు మూడున్నర కిలోనే. నువ్వు ఎంత తిండన్నా పెట్టి ఏమన్నా చెయ్యి, యా ఫీడ్ అన్నా వేయి, రాదు. మూడు మూడున్నర కిలోదా పెరుగును అది.
ఏది రాదు నెలకే.
అవును, అది తినేదాన్ని బట్టి దానికి కండ బట్టి పెరగాలి కదా పిల్ల.
అవును అవునులే అవునులే.
ఎంతైనా తినేసి ఇప్పుడు మనం కూడా తినేస్తే బలిసిపోతామా? లేదు,
ఇప్పుడు ఏడు కిలోలు ఎనిమిది కిలోలు పెరుగుతుంది అంటారు, అది ఏమన్నా పెరిగే అవకాశం ఉందా?
అదంతా ఊరికే అయ్యే పని కాదు. మూడు యా ఫీడ్ అన్నా వేయి నువ్వు, దానికి లిమిట్ వచ్చి ఉంటుంది.
ఏదైనా ఫీడ్, మంచి ఫీడ్ వేస్తే ఏమన్నా పెరుగుతాయా? ఏదైనా వేసిన
ఒక లిమిట్ అనేది ఉంటుంది, ఒక పిల్లకి అనేది ఒక లిమిట్ అనేది ఉంటుంది. తినేదాన్ని బట్టి దాన్ని ఎంత తింటుంది అంతదా తినాలా.
అంత ఇప్పుడు
ఎక్కువ తినేస్తే ఇప్పుడు ఈ పిల్ల నీకు ఏడు కిలోలు నెలకు పెరగాలంటే అప్పుడు ఎట్లా ఉండాలి? ఇది పెరగదు.
అదే కదా, ఏడు కిలోలు పెరిగితే ఇంకా రెండు నెలలు మేపుకుంటే పద్నాలుగు కిలోలు.
పద్నాలుగు కిలోలు.
ఇప్పుడు మనకు మీట్ ఎత్తుకుంటే ఒక పది పన్నెండు కిలోలు అంటే ఒక పదిహేను కిలోలు అంటే యాభై కిలోలు అనేది రెండు నెలలకు ఏడొస్తుంది? నలభై కిలోలు ముప్పై కిలోలు రాదు కదా.
ఇప్పుడు శైలజ ఫీడ్ అంటారు, వేస్తాము. సరే టీఎంఆర్ అంటారు, వేస్తాము. నాలుగు వందల రూపాయలు ఒక బ్యాగు. ఒకరు ఇక్కడ కూడా అమ్మారు పోస్తున్నారు, పది బ్యాగులు కట్ చేసి పోస్తున్నారు.
టిఎంఆర్
పది బ్యాగులు కట్ చేసి పోసి నెలకు అమ్మేయాలనేసి ఎట్లా వస్తుంది?
ఎట్లా వస్తుంది?
నువ్వు పది బ్యాగులు తినే తింటానే ఉంటాయి. ఇప్పుడు మేము కూడా వేసినాము, ఎంత కావాలో అంత తిని అంత గమ్మునే ఉన్నాయి కదా.
ఇప్పుడు టిఎంఆర్ వాడినారు మీరు అసలు?
లేదు, ఆహా,
టిఎంఆర్ ఏం వాళ్ళ టిఎంఆర్ ఏమన్నా ఉపయోగం ఉందేనా దానివల్ల? దాని గురించి ఏమన్నా తెలుసునా మీకు?
మన గురించి తెలియదు దాని గురించి.
దాని గురించి తెలియదు, దాన్ని ఏం వేయలే అసలు ఇంతవరకు. ఓకే ఫ్రెండ్స్, అదేంటి
మేము పచ్చి గడ్డి వేస్తాము, బాగుంటాయి పిల్లలు.
ఫ్రెండ్స్ అదేంటి
మెడిసిన్ లేని గడ్డి వేస్తాము మేము,
చూసారు కదా, ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము చాలా షెడ్లలో ఎక్కువ ఏదో లక్షల ఆదాయం అనేది ఏముండ ఉండదండి. మనకు చెప్పే రైతు ఏం చెప్తానంటే, మీరు సొంతంగా చేసుకొని మీకు షెడ్డు తక్కువ ఖర్చులో మీరు షెడ్డు ఒకటి వేసుకొని సొంతంగా మీరు చేసుకుంటే మీ కూలిపాటు అనేది వస్తుంది, వాటి వరకు గ్యారంటీ.
అంతే గ్యారెంటీ.
అంతేగాని మీరు ఏదో లక్షలు సంపాదించేసి పిల్ల అనేది ఎనిమిది కిలోలు పెరిగిపోతుంది, ఏడు కిలోలు పెరిగిపోతుంది అనేది వేస్ట్. మీరు నా నాకు తెలిసి ఇప్పుడు
దీని మీద ఆశ పెట్టుకోకూడదు. మనకి ఇంత వచ్చేస్తుంది, నువ్వు ఇప్పుడు ఒక ఎంప్లాయీగా ఉంటావు, ఆ ఎంప్లాయ్ అది చేయలేకుండా పోయి మనం ఇది మేపుకుంటాం అనేది మాత్రం దీన్ని నమ్ముకొని దాన్ని వదులుకోకూడదు.
వదులుకోవద్దు. అది కొత్త వాళ్ళకి ఏం అది రావాలనుకునే వాళ్ళకి అది చెప్తారు మీరు.
కావాలని కూడా చెప్తాను ప్రతి.